ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో పార్లమెంటు సభ్యుడిగా నలభై రెండు మంది లోక్సభ ఎంపీలకి కన్వీనర్గా పనిచేసి ఈనాడు తెలంగాణ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నటువంటి మిత్రులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
హైట్ ప్రాబ్లం అక్కడ వేరే కాదు. దివంగత నేత, మనందరి మార్గదర్శి, నాలాంటి విద్యార్థి నాయకుడికి దిశా దశ చూపెట్టినటువంటి పెద్దలు రాజశేఖర రెడ్డి గారికి ఈరోజు హృదయపూర్వకంగా నివాళులర్పిస్తూ, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా ప్రభుత్వం కొనసాగుతూ ఉంది. కానీ సగం ఆశయం నెరవేరినట్టే రాజశేఖర రెడ్డి గారిది. ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ అధికారంలోకి రావాలి, అదేవిధంగా దేశంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి. అప్పటిదాకా మేము కాంగ్రెస్ కార్యకర్తలుగా ఎన్ఎస్యూఐ నుంచి వచ్చినటువంటి వాళ్ళంగా ఆనాడు మా ప్రజల ఆకాంక్ష కొరకు, తెలంగాణ విభజన కొరకు ఎంత గట్టిగా కొట్లాడినామో, ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలకు సంబంధించి, ఆంధ్రప్రదేశ్ హక్కులు, ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కూడా మీతో కలిసి నడుస్తామనే మాట మనవేస్తూ, పెద్దలు రాజశేఖర రెడ్డి గారు ఆనాడు విద్యార్థి సంఘ నాయకుడిగా మా రాజకీయ గురు చొక్కారావు గారు తీసుకొచ్చి అప్పచెప్తే మార్క్ఫెడ్ చైర్మన్ గా, దాని తదుపరి ఎంపీగా, పార్లమెంట్ ఎంపీల కన్వీనర్ గా చేసిన తర్వాత మరి ఈరోజు ఆనాటి నుంచే ఒక నిబద్ధతతో పనిచేస్తూ వారి ఆశయాలకు అనుగుణంగా మరి కార్యక్రమాల లోపల పాల్గొంటా ఉన్నాం. పార్టీని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకుండా మీరు కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ వదిలిపెట్టిపోయిన అనేక మంది నాయకులు తిరిగి మీ మాతృ సంస్థ అయినటువంటి కాంగ్రెస్ లోకి రావాలని రాజశేఖర రెడ్డి గారు డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా రెండు చేతులు జోడించి అందరూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. రాజశేఖర రెడ్డి గారికి మరొక్కసారి మా జిల్లాకు సంబంధించిన నాయకులు అందరం కూడా ఆనాడు శ్రీధర్ బాబు గారు, ఆది శ్రీనివాస్ గారు, ఇంకా అనేక మంది అందరం కూడా కలిసి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలతోటి ముందుకు నడిచిన మాట, ఆ జ్ఞాపకాలను మననం చేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు. మా సహచర మిత్రుడు.